Hello students, welcome back to our channel Koti Mee Seva. So ఈరోజే మనకి ap eamcet యొక్క ఫలితాలు రిజల్ట్స్ అయితే రిలీజ్ అవ్వబోతున్నాయి అనమాట. సో దానికి సంబంధించి అఫీషియల్ అనౌన్స్మెంట్స్ కూడా కన్ఫర్మేషన్ అయితే అయ్యాయన్నమాట. సో ఇక చూసినట్లయితే మీరు ఇంజనీరింగ్, వ్యవసాయ, ఫార్మసీ కోర్సులలో ప్రవేశాలకు నిర్వహించిన ఈఏపీ సెట్ ఫలితాలను మంగళవారం సాయంత్రం 4 గంటలకు విజయవాడలో విడుదల చేస్తున్నట్లు ఏదైతే మనకి జేఎన్టీయూకే సెట్ చైర్మన్ ఉన్నారో సో ఆయన విసి ప్రసాదరావు గారు తెలపడమే జరిగిందనమాట. సో అమరావతి ఇంజనీరింగ్, వ్యవసాయ కోర్సుల్లో విజయవాడ విడుదల చేస్తున్నట్లు జేఎన్టీయూకే కాకినాడ విసి ప్రసాదరాజు గారు తెలిపారనమాట. ఉన్నత విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి శ్యామలారావు, ఉన్నత విద్యామండలి ఇన్ఛార్జ్ చైర్మన్ రామ్మోహన్ రావుతో కలిసి ఫలితాలను విడుదల చేస్తున్నట్లుగా వెల్లడించారనమాట. ఈ ఏడాది ఈఏపీ సెట్కు జేఎన్టీయూకే కాకినాడ అయితే నిర్వహించింది. మొత్తం 3,62,851 మంది దరఖాస్తు చేసుకోగా వారిలో 3,39,139 మంది అయితే హాజరైతే అయ్యారనమాట ఎగ్జామ్స్కి అయితే. ఇంజనీరింగ్ సంబంధించి 2,58,375 మంది, వ్యవసాయ ఫార్మసీకి సంబంధించి 80,766 మంది పరీక్ష అయితే రాశారు. ఫలితాలను మనకి మన అఫీషియల్ సైట్లో అయినా చెక్ చేసుకోవచ్చు, లేదా www.eenadu.in అనే వెబ్సైట్లో కూడా చెక్ చేసుకోవచ్చు అనమాట. ఈ లింక్ డిస్క్రిప్షన్ ఇస్తా చూడండి. సో ఈ ఎంసెట్ ఇంటర్మీడియట్ మార్కులను 20% వెయిటేజ్ కింద అయితే ఉంటాయని చెప్పేసి దీని ఆధారంగా ర్యాంకులు ప్రకటిస్తున్నారనమాట. ఇంటర్లో వచ్చిన మార్క్స్ మీకు 25% వెయిటేజ్ తీసుకుని అయితే ర్యాంక్స్ ఇంక్రీజ్ అయితే చేస్తారనమాట. అంటే మీకు కీ పేపర్లో వచ్చిన మార్క్స్ కంటే ఇంకొంచెం ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ అయితే కనబడుతున్నాయి. సో మీరు మెయిన్ వెబ్సైట్ అయితే ఇదనమాట. ఇక్కడ కూడా మనకి రిజల్ట్స్ అయితే ఇస్తారు, ఆ ర్యాంక్ కార్డ్ ఇస్తారు. అండ్ మీరు ఏదైతే ఈనాడు ఉంది కదా, సో ఇక్కడ మనకి ఎలా అయితే టీజీ పాలిసెట్ రిజల్ట్స్ అని ఇచ్చారో, అంటే ఈరోజు తెలంగాణ పాలిసెట్ రిజల్ట్స్ అనమాట. సో అదేవిధంగా మనకి ఇక్కడ ఏపీ ఎంసెట్ కూడా ఇస్తారనమాట. హాల్ టికెట్ నెంబర్ కొట్టి సబ్మిట్ చేయగానే మీకు రిజల్ట్స్ అయితే కనబడతాయి. సో ఇలా చాలా సింపుల్గా మీ యొక్క ఎంసెట్ రిజల్ట్స్ అయితే చెక్ చేసుకోవచ్చు. ఈవినింగ్ 4కి వస్తాయన్నారు. సో కుదిరితే రిలీజ్ అవ్వగానే మరొక వీడియో చేయడానికి ట్రై చేస్తా.